Hi hello, నేను మీ సురేష్ కాటూరి. Welcome to Katuri I A S Academy. National parks మనం డిస్కస్ చేస్తున్నాము, నేషనల్ పార్క్ సిరీస్ని. సో ఎస్టర్డే మనం ఆంధ్రప్రదేశ్ యొక్క నేషనల్ పార్క్స్ మనం డిస్కస్ చేసాము. ఈరోజు we are going to discuss about Telangana national parks. How many national parks located in Telangana and the remaining things we are going to discuss when they have established. Okay, ఈ మూడు తెలంగాణ నేషనల్ పార్క్స్ ఉన్నాయి కదా ఈ తెలంగాణలో. సో ఏమేమిటి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది విషయాన్ని మనం చూస్తాం. సో తెలంగాణలో మూడు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మహావీర్ హరిణ వనస్థలి national park, and second one Kasu Brahmananda Reddy national park, and third one is Mrugavani. So మనం వన్ బై వన్ మనం చూస్తే ఫస్ట్ వచ్చేసి కేబిఆర్ కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్. ఏంటది? కాసు బ్రహ్మ కాసు బ్రహ్మానందరెడ్డి national park located at Jubilee Hills and Banjara Hills in between. ఇది ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉందంటే Jubilee Hills and Banjara Hills ఈ మధ్యలో లొకేట్ అయి ఉంది. ఓకే, ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేశారు Kasu Brahmananda Reddy national park, especially in Telangana, Hyderabad. These three national parks located surrounded in Hyderabad only. So మా first one is Kasu Brahmananda Reddy National Park, established in nineteen ninety-four. It is located in Hyderabad, near area Jubilee Hills and Banjara Hills. And next national parks వచ్చేసి national Mrugavani national park. Mrugavani Mrugavani national park Mrugavani national park అనేది చిల్కూరులో లొకేట్ అయి ఉంది. చిల్కూరు బాలాజీ టెంపుల్ ఉంది కదా, బాలాజీ టెంపుల్ ఫేమస్. సో చిల్కూరులో లొకేట్ అయి ఉంది. ఇది దగ్గర దగ్గరగా ఎంజీబీఎస్కి twenty kilometers. Mahatma Gandhi bus station Hyderabad. It is far away from twenty kilometers like Chilkur. So ఇది ఈ national park Mrugavani national park. And third one వచ్చేసి మహావీర్ హరిణ వనస్థలి. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, మహావీర్ హరిణ వనస్థలి. హరిణ వనస్థలి వనస్థలి గుర్తుపెట్టుకోండి. ఇది వనస్థలిపురంలో ఉంది. Vanasthalipuram near L B Nagar, Hyderabad. Vanasthalipuram located at Vanasthalipuram. Vanasthalipuram.
Okay, so these three national parks, this one also established in nineteen ninety four. These ఈ రెండు నేషనల్ పార్క్స్ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఎస్టాబ్లిష్ చేశారు, except this one. So we have to cross check that one also. So in Telangana మనకి మూడు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. మొట్టమొదటిది కాసు బ్రహ్మానంద రెడ్డి నేషనల్ పార్క్స్, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాలో ఉంది. అలాగే మృగవాణి నేషనల్ పార్క్, ఇది చిల్కూరు బాలాజీ టెంపుల్ దగ్గరలో ఉంది. సో అలాగే మహావీర్ ఏంటది మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్, ఇది బాలాజీ టెంపుల్ చిలుకూరులో ఎస్టాబ్లిష్ చేశారు చేశారు. సో వీటి యొక్క మనం ఫీచర్స్ చూస్తే, తెలంగాణ నేషనల్ పార్క్స్ చూస్తే తెలంగాణలో మూడు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. ఆల్రెడీ మనం చూసాము. కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్, మహావీర్ హరిణ వనస్థలి national park and Mrugavani national park. Kasu Brahmananda Reddy national park ఎక్కడ ఎస్టాబ్లిష్ అయింది మనం చూస్తే ఎక్కడుంది? బంజారా హిల్స్ అండ్ జూబ్లీ హిల్స్ లో ఉంది, హైదరాబాద్. సో డైవర్స్, ఇక్కడ డైవర్స్ ఫ్లోరా అండ్ ఫానా, ఎక్కువ పీకాక్స్ ఉంటాయి. సో ఎర్లియర్ దీన్ని ఏం పిలిచేవారు అంటే చిరాన్ పోర్ట్ ప్యాలెస్. చిరాన్ పోర్ట్ ప్యాలెస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేశారు. అలాగే మనం మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్ ని చూస్తే ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేశారు. ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది? వనస్థలిపురం నియర్ ఎల్బీ నగర్, హైదరాబాద్ ఏరియాలో ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది. సో బ్లాక్ బక్ పా ఇక్కడ ఎక్కువ ఏముంటాయి అంట? బ్లాక్ బక్ పాపులేషన్ ఎక్కువ ఉండేది. అలాగే నెక్స్ట్ మనం చూస్తే మృగవాణి national park located Chilukuru, Moinabad. Okay, Chilukuru Moinabad, Mehdipatnam నుంచి రూట్లో వెళ్తే మనకి వస్తుంది. ఎంజీబీఎస్ నుంచి ట్వంటీ కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడ కొన్ని ప్లాంట్స్, స్పాటెడ్ డీర్స్ ఇలా ఉంటాయి. So three national parks are very important in from Telangana. One is Mrugavani National Park located at Chilukuru and Moinabad area, and the second one is Mahavir Harina Vanasthali. It is located at Vanasthalipuram near Hyderabad, means near L B Nagar area. It is also located Hyderabad and established in nineteen ninety-four. Okay, at the same time, um, Kasu Brahmananda Reddy National Park. This is uh, so, you know uh, located at Jubilee Hills and Banjara Hills area in Hyderabad only. It is it, it was established in nineteen ninety-four. Here it is uh, earlier we are it, we can call it as Chiran Port Palace, Kasu Brahmananda Reddy. So these three are very important from Telangana in our exam point.